నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారమయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా సుగాలి ప్రీతి, సుగాలి ప్రీతి, సుగాలి ప్రీతి, సుగాలి ప్రీతి అనే పేరును వాడుకొని కొంతమంది ఈరోజు అధికారంలోకి వచ్చారు. సుగాలి ప్రీతి అనే కేసును వాడుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న అబలల యొక్క ఓటు బ్యాంకును దోచుకున్నారు. సుగాలి ప్రీతి తల్లి ఈ రోజున మీడియా ముందుకొచ్చి కన్నీరు మున్నీరు అవుతూ నా బిడ్డకు న్యాయం చేయండి అని అడుగుతుంది. అసలు ఎవరు ఈ సుగాలి ప్రీతి, ఏం జరిగింది అనేది ఒక 2 నిమిషాల్లో ఆవిడ స్టోరీ చెప్పి, ఆ క్రైమ్ కథ చెప్పి, వాళ్ళ తల్లి ఏమడుగుతుంది, ఇప్పుడున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా స్పందిస్తున్నారు, కూటమి ప్రభుత్వం ఏ విధంగా న్యాయం చేయబోతుంది, అదే సందర్భంలో గతంలో అధికారంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారనేది ఫుల్ స్టోరీ మీకు కొద్ది నిమిషాల్లో చూపించే ప్రయత్నం చేస్తాను. సుగాలి ప్రీతి గారి యొక్క క్రైమ్ స్టోరీ చెప్పబోయే ముందు ఒక లైన్ని మీరు నోట్ చేసుకోండి. నోట్ చేసుకున్నటువంటి లైన్ని అండర్లైన్ చేసుకోండి. నిజం మీడియా అనేది ఏ పార్టీకి అనుకూలమైనటువంటి మీడియా కాదు, అదే సందర్భంలో ఏ పార్టీకి కూడా వ్యతిరేకమైనటువంటి మీడియా కూడా కాదు. ఉన్నది ఉన్నట్టుగా నిజాలను మాత్రమే ప్రజలకు చెప్తాము. నిజాలను మాత్రమే గట్స్ తోటి నేను చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. నిజాలు మాత్రమే వినాలనుకున్న వాళ్ళు వీడియోను చూసేటువంటి ప్రయత్నం చేయండి, లైక్ చేయండి, వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేసేటువంటి ప్రయత్నం కూడా చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, సుగాలి రాజు నాయక్, సుగాలి పార్వతీదేవి వీళ్ళిద్దరికీ ఒక కూతురుంది. ఆవిడే సుగాలి ప్రీతి. వీళ్ళు కర్నూలు నగర శివారులో లక్ష్మీ గార్డెన్స్లో నివాసం ఉంటూ వాళ్ళ కూతురిని ఎక్కడ చదివించాలని అనుకున్నారా అంటే కట్టమంచి రామలింగారెడ్డి రెసిడెన్షియల్ స్కూల్లో చదివించాలని ఆ పాపని అక్కడ చదివిస్తున్నారు. ఆ పాప వయసు అప్పటికి సరిగ్గా 14 సంవత్సరాలు. 14 సంవత్సరాల వయసులో 10th class చదువుతున్నటువంటి నేపథ్యంలో 10th class board exams జరుగుతాయి కదా, మంచి మార్క్స్ రావాలి కదా. మంచి మార్క్స్ రావాలంటే హాస్టల్లో ఉండి చదవాలని కార్పొరేట్ కళాశాలలు కానీ కార్పొరేట్ పాఠశాలలు కానీ తల్లిదండ్రులను కానీ పిల్లల్ని కానీ ఒత్తిడి చేస్తాయి. ఓకే, దానికోసం అని చెప్పేసి ఆ పాపని ఆ కట్టమంచి రామలింగారెడ్డి స్కూల్లో జాయిన్ చేయడంతో పాటు వాళ్ళ హాస్టల్లో ఉంచడం జరిగింది. అంతకు ముందే, అంటే ఇది ఎప్పుడు జరిగిందంటే ఈ సంఘటన సరిగ్గా 2017 ఆగస్టు 19వ తారీఖున జరిగినటువంటి సంఘటన తాలూకు చెప్తున్నా. మరి ఆగస్టు నెలలోనే సెలవుల నిమిత్తమై ఇంటికొచ్చినటువంటి ఆ సుగాలి ప్రీతి వాళ్ళ తల్లిదండ్రులకి, అమ్మా నేను ఇక హాస్టల్లో ఉండనే, ఇంటి దగ్గర నుంచి చదువుకుంటాను, హాస్టల్లో ఉంటే స్కూల్ యాజమాన్యానికి సంబంధించిన వాళ్ళ యొక్క పిల్లలు నన్ను ఇబ్బంది పెడుతున్నారు, సో నేను హాస్టల్లో ఉండలేను అని చెప్పింది. సరే, ఏం జరుగుతుంది ఏందని తెలుసుకుందామని తల్లిదండ్రులు పిల్లని పంపించిన తర్వాత 2-3 రోజుల వ్యవధిలోనే, కొద్ది రోజుల వ్యవధిలోనే ఆగస్టు 19వ తారీఖున మీ పాపకి బాగలేదు వచ్చి చూడండి అని చెప్పేసి యాజమాన్యం నుంచి ఫోన్ కాల్.
హుటాహుటిన ఆ పాఠశాలకు వెళితే ఆ పాఠశాలలో సుగాలి ప్రీతి ఒక ఫ్యాన్కి ఉరివేసుకొని శవమై ఆ తల్లిదండ్రులకు కనిపించింది. వాళ్ళ తల్లిదండ్రుల్లో తల్లి వికలాంగురాలు, రెండు కాళ్ళు లేనటువంటి ఆవిడ వీల్ చైర్లో మాత్రమే ఉంటుంది. వాళ్ళు ఎస్టీ కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తులు, షెడ్యూల్డ్ ట్రైబ్స్కు సంబంధించినటువంటి వ్యక్తులు. ఈ పాఠశాల ఏదైతే ఈ రెసిడెన్షియల్ అని చెప్పుకుంటున్నామో ఈ పాఠశాల అనేది రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులది. వీళ్ళు రాజకీయంగా చాలా పలుకుబడిగినటువంటి కలిగినటువంటి వ్యక్తులు. వీళ్ళు రాజకీయంగా ఉన్నటువంటి వీళ్ళే ఈయన కుమారులే ఆ బిడ్డని చంపారనేది నిర్ధారణ అయింది. ఎలా నిర్ధారణ అయిందయ్యా అంటే మీకు పక్కన డిస్ప్లే చేసి చూపిస్తున్నాను చూడండి. ఆ బిడ్డ చనిపోయిన తర్వాత ఎలా చనిపోయింది ఏంది అనేది ఆ రోజు పోస్ట్ మార్టం చేయించారు. కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి ప్రభుత్వ హాస్పిటల్లో పోస్ట్ మార్టం చేస్తే డాక్టర్ శంకర్ గారు ఆగస్టు 20వ తారీఖున పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇచ్చారు. క్లియర్ కట్టుగా రేప్ అండ్ మర్డర్. ఆవిడ యొక్క శరీరంలో, ఆ చిన్న పాప యొక్క శరీరంలో 14 సంవత్సరాలు నిండినటువంటి ఆ పాప శరీరంలో దాదాపుగా 6 యొక్క శుక్రద్రవం ఉందంట. ఆవిడ యోనిలో కానీ శరీరంలో కానీ 6 వ్యక్తులకు సంబంధించినటువంటి ఆ లైంగికంగా సెక్స్లో పాల్గొన్నప్పుడు పురుషులకు వస్తుంది చూడండి ద్రవము, ఆ ద్రవము ఆవిడ బాడీలో ఉంది, 6గురిది ఉందని చెప్పేసి సర్టిఫై చేసి ఒక ప్రభుత్వ ఆసుపత్రికి సంబంధించినటువంటి డాక్టర్ శంకర్ గారు ఇచ్చినటువంటి రిపోర్టు మీకు డిస్ప్లే అవుతుంది, చూసుకోండి. ఇక తరువాత పేథాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా నిర్ధారించి వాళ్ళు కూడా హెచ్ఓడి గారు సర్టిఫికెట్ ఇచ్చారు. దానికి సంబంధించి కూడా మీకు డిస్ప్లే అవుతుంది. ఖచ్చితంగా ఇది రేప్ అండ్ మర్డర్ అని చెప్పేసి వాళ్ళు కూడా సర్టిఫికెట్ ఇచ్చారు. ఇన్ని ఆధారాలు పెట్టుకొని ఆ సుగాలి ప్రీతి యొక్క తల్లిదండ్రులు అప్పుడు ఆ కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి తాలూకా పోలీస్ స్టేషన్కి వెళ్ళి నా బిడ్డ ఈ విధంగా రేప్ చేసి చంపబడింది, సో ఈ యాజమాన్యం మీద, ఈ పాఠశాలకు సంబంధించినటువంటి యాజమాన్యం మీద చర్యలు తీసుకోండి అని అన్ని ఆధారాలతోటి కేసు పెట్టడం జరిగింది. కేసు పెట్టిన తర్వాత వెంటనే అన్ని ఆధారాలు ఉండడంతో వాళ్ళని ఒక నెల రోజులు గ్యాప్ తీసుకొని ఇన్ని ఆధారాలతోటి, ఇన్ని ఆధారాలు పెట్టిన ఇన్ని డిపార్ట్మెంట్ల వారు క్లియర్ కట్గా రేప్ అండ్ మర్డర్ అని చెప్పేసి నిర్ధారించి సర్టిఫికెట్లు ఇచ్చిన తరువాత కూడా నెల తర్వాత అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన తర్వాత కొంత ఆ సుగాలి ప్రీతి గారి యొక్క తల్లిదండ్రులు శాంతించారు. ఎందుకంటే తప్పు చేసిన వాళ్ళని ప్రభుత్వం, అప్పుడు కూడా ప్రభుత్వం బీజేపీ అని టీడీపీ కూటమిలోనే ఉన్నారు, వాళ్ళు అధికారంలో ఉన్నారు, ఓకే అరెస్ట్ చేశారు, జైల్లో పెట్టారని కొంత వాళ్ళ మనసు కుదుటపడింది. కానీ అరెస్టు చేయడానికి నెల రోజులు టైం తీసుకున్నారు అధికారులు. అరెస్టు అయిన తర్వాత సరిగ్గా 23 రోజులకే మళ్ళా వాళ్ళు బెయిల్ మీద రిలీజ్ అయ్యారు.
అన్ని ఆధారాలు ఉన్నా, డాక్టర్స్ సర్టిఫికేట్స్ ఉన్నా, హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్లు నిర్ధారించిన, క్లియర్ కట్గా పోలీసు వారికి అన్ని ఆధారాలు కనపడుతున్నా, ఆ చిట్టి తల్లి దేహంలో ఆరుగురు మగ మృగాల యొక్క వీర్యం కనిపిస్తున్నా నెల రోజులు పట్టింది అరెస్ట్ చేయడానికి. కానీ అరెస్ట్ అయినటువంటి వ్యక్తులు విడుదల కావడానికి 23 రోజులు సరిపోయాయి. అంటే అప్పుడున్న తెలుగుదేశం పార్టీ, అప్పుడు కూడా కూటమి ప్రభుత్వమే, పవన్ కళ్యాణ్ గారు కూడా వాళ్ళకి మద్దతు ఇచ్చాడు. అప్పుడున్న తెలుగుదేశం పార్టీ, ఆ కూటమి ప్రభుత్వం సుగాలి ప్రీతి కేసు విషయంలో వాళ్ళని ఎంత దారుణంగా మోసం చేసిందనేది కళ్ళకి కట్టినట్టుగా కనపడుతుంది. ఎంత దారుణమయ్యాయి! అన్ని ఆధారాలున్నా అరెస్టు చేయడానికి 30 రోజులు మీనమేషాలు లెక్కెట్టారు. 30 రోజులు మీనమేషాలు లెక్కెట్టి అరెస్టు చేసిన తర్వాత అరెస్టు చేయబడినటువంటి దోషులు రిలీజ్ అవ్వడానికి 23 రోజులే పెట్టింది. ఇది దౌర్భాగ్యం, ఇది ఆ కేసు తాలూకు దౌర్భాగ్యం. అయితే అప్పటి నుంచి ఇప్పటికీ 2017 నుంచి ఇప్పుడు 25, ఇప్పటికీ ఆ కాళ్ళు లేని ఆ తల్లి పార్వతీదేవి, నిజంగా దేవత పేరు పెట్టుకున్నావమ్మా, నీకు నిజం మీడియా తరపున దండం పెడుతున్నాను తల్లి. నిజంగా నువ్వు దేవతవే తల్లి. ఇన్ని సంవత్సరాలు నీ బిడ్డకు జరిగినటువంటి అన్యాయం మీద పోరాడుతున్నావు చూడు తల్లి. నీ బిడ్డకు జరిగినట్టు ఏ బిడ్డకి జరగకూడదని న్యాయం కోసం పోరాడుతున్నావు చూడు తల్లి. ఇన్ని సంవత్సరాలు ప్రభుత్వాలతోటి వీరోచితమైనటువంటి పోరాటం తల్లి. కాళ్ళు లేవు నిన్ను వికలాంగురాలు అని అంటున్నారు, కానీ నువ్వు కాదు తల్లి నిజంగా వికలాంగురాలు. ఎవరైతే అన్యాయం జరిగిందని తెలిసినా, అన్ని ఆధారాలు ఉన్నా దోషుల్ని వదిలేశారో ఆ ప్రభుత్వాలు వికలాంగ ప్రభుత్వాలు. వాళ్ళు నిజంగా వికలాంగులు, నువ్వు మాత్రం 100కి 100% దేవతవే తల్లి. ఒక్కసారి ఆ తల్లి సుగాలి ప్రీతి గారి యొక్క తల్లి పార్వతీదేవి గారు ఏం మాట్లాడుతున్నారు, ఏం డిమాండ్ చేస్తున్నారని చూసి తర్వాత పవర్ లేని పవన్ కళ్యాణ్ గారు కూడా ఏ విధంగా ఏం మాట్లాడుతున్నారు అనేది కూడా మనం చూద్దాము. దీని గురించి ఒక నిర్ధారణకు వద్దాం. చూడండి ఆవిడ ఏం మాట్లాడుతున్నారు.
ఆలోచించండి, 8 సంవత్సరాలుగా మరి కాళ్ళు లేని ఒక అవిటి తల్లి పోరాటం చేస్తుంటే ఎందుకు ఈ ప్రభుత్వాలకు న్యాయం చేయాలనిపించడం లేదో చెప్పండి. మరి మేము ఎంతకాలం ఇలా పోరాటం?
ఆవిడ మీడియా ముందు ఏడుస్తూ అడుగుతుంటే, ఏం చేసుకోను భయ్యా మీ పదవులు, ఎందుకు మీకు ముఖ్యమంత్రి పదవులు, ఎందుకు మీ అనుభవాలు, 40 సంవత్సరాల ఇండస్ట్రీలు, 30 సంవత్సరాల ఇండస్ట్రీలు, నేను అన్ని సంవత్సరాలు ముఖ్యమంత్రి, ఎన్ని సంవత్సరాలు ప్రతిపక్షం, దేనికి, ఎక్కడ పెట్టుకోవడానికి అవన్నీ తీసి ఒక వికలాంగురాలు, ఒక షెడ్యూల్ ట్రైబ్కు సంబంధించినటువంటి మహిళ నిలదీసి అడుగుతుంది, 8 సంవత్సరాల నుంచి కాళ్ళు లేని నేను న్యాయం కోసం పోరాడుతున్నాను, నాకు న్యాయం ఏది అని. ఏం సమాధానం చెప్తారు పవన్ కళ్యాణ్ గారు? ఏం సమాధానం చెప్తారు? చూడండి ఇంకేమంటుంది
చెప్పండి. స్కూలుకు వెళ్ళి చదువుకోమని పిల్లల్ని స్కూలుకు పంపిస్తే కీచకంగా అత్యాచారం చేసి హత్య చేసిన శిక్ష వాళ్ళని శిక్షించండి ముద్దాయిలంటే మీకు ఎందుకు అంత ప్రేమిస్తున్నారు ముద్దాయిలను, ఎందుకు శిక్షించరని అడుగు
చెప్పండి సమాధానం. ఎందుకంత ప్రేమిస్తున్నారు? 23 రోజుల్లోనే ఎందుకు రిలీజ్ అయ్యారు?
కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది అప్పుడు 2017లో జరిగింది ఇది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. అయ్యా నారా చంద్రబాబు నాయుడు గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మీ భార్య గారు గౌరవనీయులైనటువంటి తల్లి నారా భువనేశ్వరి గారిని ఎవరెవరో ఏవేవో అన్నారని చెప్పేసి వాళ్ళని అరెస్టు చేసి కేసుల మీద కేసులు, కేసుల మీద కేసులు, కేసుల మీద కేసులు పెట్టి ఇప్పటికీ రిలీజ్ కాకుండా జైల్లో ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారు కదా. బోరుగడ్డ అనిలు అసలు ఎక్కడున్నాడో, ఎప్పుడు రిలీజ్ అవుతాడో, రిలీజ్ అవ్వడో లేదో కూడా తెలియదు. మీడియా ముఖంగా తిట్టాడు. ఓకే, నేను దాన్ని సమర్థించడం లేదు, 100కి 100% తప్పే. ఒక మహిళని అలా మాట్లాడకూడదు. వంశీ గారిని, వల్లభనేని వంశీ గారిని ఎన్ని రకాలుగా కేసు మీద కేసు, ఒక కేసులో బెయిల్ వస్తే ఇంకో కేసు, ఇంకో కేసు, ఇంకో కేసు పెట్టి తీరా ఆరోగ్యమంతా క్షీణించిన తర్వాత చనిపోతాడేమోనని బయటికి రిలీజ్ చేశారు. అంటే అయ్యా నేను అడుగుతున్నా, భువనేశ్వరమ్మ అందరికి అమ్మే, మాకు కూడా అమ్మేనయ్యా, కాదంటలేము. మీ ఇంటిలో మీ భార్యని, అయ్యా లోకేష్ గారు మీ తల్లిని, అయ్యా చంద్రబాబు నాయుడు గారు మీ భార్యని ఒక మాట అన్నందుకు మీకు అంత కోపం వచ్చి అన్నేసి రోజులు జైల్లో పెట్టారే. 6 వీర్యము ఆ 14 సంవత్సరాల బిడ్డ శరీరంలో దొరికిందంట. సర్టిఫికెట్స్ ఇచ్చారు డాక్టర్లు, రేప్ అండ్ మర్డర్డ్ అని. మరి 23 రోజులకి ఎలా రిలీజ్ చేస్తారయ్యా? నేను ఎందుకు అడుగుతున్నానంటే వీళ్ళని వీళ్ళ అధికారంలో ఉన్నప్పుడే రిలీజ్ అయ్యారు వాళ్ళు. 2017లో జరిగింది ఆగస్టు 19న. 23 రోజులు, నెల రోజులు గ్యాప్ తీసుకొని అరెస్ట్ చేశారు, 23 రోజుల్లో రిలీజ్ చేశారు. అబ్బబ్బబ్బబ్బ. అంటే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు భార్యకైతే ఒకరు, వాళ్ళతో పోల్చి కంపేర్ చేసుకోవడానికి కూడా అవకాశం లేదులేండి. ఒక మాట అంటేనే వాళ్ళని ఎన్ని రోజులు జైల్లో ఉంచుతారో కూడా తెలియదు. కానీ ఇక్కడ మా దళిత బిడ్డలని సామూహికంగా రేపు చేసి విచక్షణారహితంగా కొట్టి చంపేస్తే 23 రోజుల్లో రిలీజ్ చేశారు మీరు. శబాష్! ఇంతకన్నా నీచమైన నికృష్టమైనటువంటి ప్రభుత్వాలు ఇంకెక్కడా ఉండవు. ఆవిడ అడుగుతుంది, సమాధానం చెప్పండి. చదువుకోవటానికి పంపించినటువంటి బిడ్డని రేప్ చేసి చంపేశారు కదా, ఎందుకు న్యాయం చేయట్లేదు అని అడుగుతుంది. ఎందుకంటే ఆ కట్టమంచి రామలింగారెడ్డి గారికి కోట్లున్నాయమ్మా, వేల కోట్ల రూపాయలు ఉన్నాయి, రాజకీయ పొలుగుబడి ఉంది, కోట్ల కోట్ల రూపాయలు ఆ రోజున వాళ్ళకి ఇచ్చాడు కాబట్టి వాళ్ళు ఏం చేయలేకపోయారమ్మా. నీ దగ్గర ఏమున్నాయమ్మా ఇవ్వడానికి? కాళ్ళే లేవు నీకు, ఏమున్నాయి నీ దగ్గర? ఇంకా చూడు,
ఎందుకు శిక్షించరని అడుగుతా ఉన్నాను.
అదేనమ్మా, అందుకే
మరి లోకేష్ బాబు గారు మీ రెడ్ బుక్ లో సుగాలి ప్రీతి హంతకుల పేర్లు ఉన్నాయా లేవా చెప్పండి.
ఉండవమ్మా, ఉండవు.
ఎందుకు ఇంత నిర్లక్ష్యం?
వాళ్ళ అమ్మగారిని ఎవరైనా కించపరిచినా ఉంటాయి, లేదా వాళ్ళ భార్య గారిని ఎవరైనా కించపరిచినా ఉంటాయి, వాళ్ళ పార్టీని ఎవరైనా కించపరిచినా ఉంటాయి, లోకేష్ గారిని ఎవరైనా ఇబ్బంది పెట్టినా ఉంటాయి, చంద్రబాబు నాయుడు గారిని ఎవరైనా ఇబ్బంది పెట్టినా ఉంటాయి, పవన్ కళ్యాణ్ గారిని ఎవరైనా ఇబ్బంది పెట్టినా ఉంటాయమ్మా. నిన్ను నన్ను ఇబ్బంది పెడితే రెడ్ బుక్లో ఎందుకుంటాయి తల్లి? నీ కూతురు చచ్చిపోతే ఆ పేరుని రెడ్ బుక్లో ఎందుకు రాసుకుంటారు తల్లి? వాళ్ళు హృదయాల్లో రాసుకుంటారు చంపినటువంటి వ్యక్తులు, ఎందుకంటే ప్యాకేజీలు ఇస్తారు కాబట్టి ఎలక్షన్.
ఇష్టము ప్రభుత్వానికి ఈ గిరిజనులంటే చెప్పండి, నేను అడుగుతా ఉన్నాను. మరి నేను ఈడ్చుకుంటూ ఈడ్చుకుంటూ ప్రతి ఆఫీస్ చుట్టూ, ప్రతి ఆఫీస్ చుట్టూ నేను నా కూతురు గురించి చెప్తున్నానే, మరి ఒక్కరన్నా స్పందించడం లేదు ఎందుకు? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సుగాలి ప్రీతి కేసు గుర్తున్నప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎందుకు మీకు గుర్తుకు రాదని నేను అడుగుతున్నా.
పవన్ కళ్యాణ్ గారు వింటున్నారా? చూస్తున్నారా తల్లి కన్నీళ్ళు? చూస్తున్నారా తల్లి బాధ? చూస్తున్నారా తల్లి ఆవేదన? చూడండి, వినండి.
మీరు న్యాయం చేయలేరా? చేస్తారా చెప్పండి. ఒకవేళ న్యాయం జరగని పక్షంలో నిజంగానే మంగళగిరి పార్టీ ఆఫీస్ దగ్గర, జనసేన పార్టీ ఆఫీస్ దగ్గర నేను ఆమరణ నిరాహార దీక్ష కూడా మేము పూనుకుంటాము.
ఆమరణ నిరాహార దీక్ష కూడా పూనుకుంటారని ఆ తల్లి కన్నీరు మున్నీరు అవుతూ మాట్లాడుతుంది. ఏం సమాధానం చెప్పాలి? సమాజాన్ని ఎటు తీసుకెళ్తున్నారు? పవన్ కళ్యాణ్ గారు, మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు 2017లో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది, బీజేపీ తెలుగుదేశం పార్టీ, మీరు కూడా కూటమిలో భాగస్వామి. 2017 నుంచి 19 వరకు సుగాలి ప్రీతి గారి గురించి ఒక్క మాట మాట్లాడాల, ఓకే, ఎందుకంటే మీ మిత్రులు అధికారంలో ఉన్నారు కాబట్టి. ఆ తరువాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నిత్యము సుగాలి ప్రీతి, సుగాలి ప్రీతి, సుగాలి ప్రీతి అని గొంతు చించుకుంటూ మాట్లాడేశారు కదా. గొంతు చించుకొని మాట్లాడి ఇప్పుడేమంటున్నాడో, అసలు ఇప్పుడేం మాట్లాడుతున్నాడో ఒకసారి చూడండి. రండి సార్, పవన్ సార్ మాట్లాడండి, ఉప ముఖ్యమంత్రి.
మనం సుగాలి ప్రీతికి జరిగిన దారుణానికి నిలబడకపోతే రేపొద్దున మన ఇళ్లలో మన బిడ్డల మీద జరిగితే మీకు మద్దతుగా ఎవరు రారు మనకి.
ఓకే.
సుగాలి ప్రీతి 14 ఏళ్ల బిడ్డని స్కూల్కి వెళ్తే 10 మంది నాశనం చేస్తే దాన్ని పట్టించుకోడు ఎవడు?
ఓకే.
గవర్నమెంట్ ఫామ్ అవగానే ఫస్ట్ కేసు సుగాలి ప్రీతి.
అర్థమైందా? ఈ ఎలక్షన్ ముందు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు గవర్నమెంట్ ఫామ్ కాగానే ఫస్ట్ కేసు సుగాలి ప్రీతిది, ఫస్ట్ సంతకం దాని మీదే. జగన్మోహన్ రెడ్డి గారి మీద విరుచుకుపోయి మాట్లాడాడు. అయితే అసలు ఇప్పుడు అధికారంలో ఉన్నాడు, ఉప ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఇప్పుడేం మాట్లాడుతున్నాడో చూడండి. దొరగారు ఇప్పుడేం మాట్లాడుతున్నాడో వినండి.
సుగాలి ప్రీతి, నేను ఎందుకు కొంచెం సున్నితంగా మాట్లాడాలి ఈ విషయం మీద అంటే,
ఎందుకు మాట్లాడతావా ఈ సున్నితంగా? దేనికి మాట్లాడతావు? నేను ఇప్పుడే మీకు చూపించాను, యూట్యూబ్లో కూడా ఉన్నాయి చూసుకోండి. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చించుకున్నావుగా, ఎగిరెగిరి మాట్లాడావుగా, దుమికి దుమికి మాట్లాడావు, గుడ్డలు చెప్పుకొని మాట్లాడావు, జుట్టు ఎగరేస్తూ మాట్లాడావుగా. ఇప్పుడే సున్నితంగా మాట్లాడుతున్నావు? నేను అధికారంలోకి వస్తే ఫస్ట్ సంతకం అదే, ఫస్ట్ కేసు అదే అన్నావు కదా, సున్నితం ఎందుకు ఇప్పుడు? ఎంత ఇచ్చారు డబ్బులు వాళ్ళు? కట్టమంచి వాళ్ళు ఎంత ఇచ్చారు డబ్బులు? ఎంత మంచిగా తీసుకున్నావు వాళ్ళ దగ్గర? ఎందుకు సున్నితం ఇప్పుడు? అవసరమేముంది సున్నితంగా మాట్లాడు, నాలాగా పౌరుషంగా మాట్లాడు, దమ్మున్న వాళ్ళలాగా మాట్లాడు, మొగోళ్ళలాగా మాట్లాడు. అప్పుడు ఇరగబడి మాట్లాడి, ఇరగ తీసుకొని మాట్లాడి, ఇప్పుడు ఎందుకు సున్నితంగా మాట్లాడుతున్నావు? మాట్లాడకు. ఇప్పుడు కూడా రొమ్ము విరిచి మగానిలాగా మాట్లాడే ప్రయత్నం చేయి. పవర్ ఉంది నీ చేతుల్లో.
ఉప ముఖ్యమంత్రి నువ్వు, ధైర్యంగా మాట్లాడు, ధీమాగా మాట్లాడు, శిక్షించు వాళ్ళని. అది వదిలేసి సున్నితంగా, దేనికి సున్నితంగా చూడండి.
జరిగినప్పుడు, ఎవరికైనా ఒక అన్యాయం జరిగినప్పుడు మనం ఏం చేస్తామంటే నాకు ఆ వ్యక్తికి శిక్ష పడాలి,
ఖచ్చితంగా. ఏం శిక్ష వేశావు?
ఇంకింతే ఉండాలి.
ఏం శిక్ష వేశారు మీరు? ఆ వ్యక్తికి శిక్ష పడాలి అన్నారు, ఏం శిక్ష వేశారు? సంవత్సరం నాడ గడుస్తుంది మీరు అధికారంలోకి వచ్చి. చక్కగా నువ్వు ఉప ముఖ్యమంత్రి అయ్యావు, పంచాయతీరాజ్ శాఖ మంత్రి అయ్యావు. అసలు ఎందుకు పనికిరాని మీ అన్నను తీసుకొచ్చి ఎమ్మెల్సీని చేసి కూర్చోబెట్టావు నాగబాబుని. మంత్రి కూడా ఇవ్వాలని అతహతహలా ఆడుతున్నావు. ఓకే, సంవత్సరం అవుతుంది, గడుస్తుంది. ఫస్ట్ సంతకం ఫస్ట్ సంతకం ఫస్ట్ కేసు ఇదే అన్నావు కదా, మరి ఏం చేసావు? ఏం శిక్ష వేసావు వాళ్ళకి చెప్పు. కొంపదీసి నువ్వు అప్పుడు సుగాలి ప్రీతి తల్లిదండ్రులకు కానీ శిక్ష వేయిస్తానని మాట్లాడేవా ఏంటి? నాకు అర్థం కావటంలా.
వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఎవరైతే ఈ వెనుకున్నారో, మరి గవర్నమెంట్ ద్వారా వచ్చారు కాదు, ప్రభుత్వం ఎలా వచ్చారో, వాళ్ళు ఏం చేశారంటే మనం పెట్టిన ఒత్తిడి ఆ రోజు 2 లక్షల మంది మనం జనంతో తీసుకెళ్లి అది నేషన్ వైడ్ ఇష్యూ అయ్యేటప్పటికి వాళ్ళు చేసింది ఏంటంటే,
ఓకే ఓకే, నేను డెఫినెట్గా మెచ్చుకుంటున్నాను మిమ్మల్ని. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సుగాలి ప్రీతి కేసు విషయాన్ని మీరు హైప్ తీసుకెళ్లారు, చాలా చక్కగా మాట్లాడారు, వీరోచితంగా ఫైట్ చేశారు. అది ఇప్పుడు ఏమైపోయింది అంటున్నా. ఓకే, మీరు 2017 నుంచి 19 మధ్య మాట్లాడలేదు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబట్టి మాట్లాడలేదు, దాని గురించి కూడా నేను మాట్లాడట్లా. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు వీరోచితంగా మాట్లాడినటువంటి మీరు అధికారంలోకి వచ్చి సంవత్సరం నాడ గడుస్తున్నా కానీ ఏం చేయలేకపోతున్నారేంటి? పవర్ స్టార్లో పవర్ లేకుండా పోయిందా? పవర్ ఎవరు తీసేశారు? అదైనా సమాధానం చెప్పండి.
మనం చేసిన పోరాటం వల్లే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు బాధితులకు చట్ట ప్రకారం ఇచ్చే ప్రయోజనాలు, పరిహారాలు వారి కుటుంబానికి దక్కాయి.
ఓకే ఓకే, ఒకటి గుర్తుపెట్టుకోండి,
కర్నూలు రూరల్ మండలం దిన్నెదేవరపాడులో 5 ఎకరాల వ్యవసాయ భూమిని కేటాయింపబడింది.
5 ఎకరాలు. ఓకే, 2.
ఆ గ్రామం కర్నూలు నగరానికి 9 కిలోమీటర్ల దూరంలో ఉంది.
ఓకే ఓకే
ఈ రోజున మార్కెట్ వాల్యూ కనీసం ఎకరాకి అది వాళ్ళు చెప్పడం మీరు క్రాస్ చెక్ చేసుకుని 2 కోట్ల వరకు ఉంటుందని చెప్తా ఉన్నాను.
ఓకే, 5 రోజులు 10 కోట్లు. ఓకే
వీరి కుటుంబానికి కర్నూలు కార్పొరేషన్లో కల్లూరు వద్ద 5 సెంట్ల ఇంటి స్థలాన్ని కేటాయింపు చేసిన ప్రభుత్వం.
ఓకే,
సెంటు 10 లక్షల నుంచి 15 లక్షల వరకు ఉంటుంది.
వెరీ గుడ్ వెరీ గుడ్. 50 లక్షలు, 5 లక్షలు.
పాప ఇద్దరి తల్లిదండ్రులకి రెవెన్యూ శాఖలో జూనియర్ అసిస్టెంట్గా ఉద్యోగం ఇవ్వడం అయింది.
Okay okay, very good.
ఇది కాకుండా ఇది మన పోరాటం వల్ల ఒత్తిడి పెట్టడంలో వచ్చింది.
Okay, very good.
ఇవి కాకుండా నేను ఫస్ట్ టైం ఛార్జ్ తీసుకోగానే మొదట చెప్పిన మాట, పాపకి న్యాయం జరగాలి, ఏమేం జరిగిందని సిఐడి చీఫ్ని నేనే తెలియజేశాను.
ఏం జరిగింది? ఏం న్యాయం చేశారు? ఓకే,
డీజీపీ గారికి పంపించాను. అప్పుడు డీజీపీ గారికి
మీరు ఛార్జ్ తీసుకోగానే అధికారులు నిర్లక్ష్యాన్ని వీడి పనిచేయండి అని చెప్పారు. హోమ్ మినిస్టర్తో మాట్లాడామని చెప్తున్నారు, డీజీపీ గారితో ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళింది కేసు?
సుగాలి ప్రీతి కేసు విషయంలో ఒక్క అరాంగులం కదిలిందా? ఒక్క ఇసుకురైనవంత ముందుకు కదిలిందా? కదల్లాదే. కదలకపోగా సార్ చెప్తున్నాడు, నాకు చాలా బాధేస్తుంది సార్ మీరు మాట్లాడుతున్నటువంటి మాటలు. ఒక 5 ఎకరాల భూమి, ఒక 10 సెంట్లో 15 సెంట్లో 20 సెంట్లో ఇళ్ల స్థలము, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టము వర్తించి దానితో పాటు వాళ్ళకు వచ్చే డబ్బులు అట్రాసిటీ గురి కాబడినటువంటి వాళ్ళకి బాధితులకు ఇస్తారు కదా, ఆ డబ్బులు ఇచ్చారు. మన పోరాటం వల్ల ఇంత సాధించాము, జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని ఇచ్చారు అని చెప్తున్నారు. ఓకే సరే, అవన్నీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో వాళ్ళు ఇచ్చారు అనుకుందాం. అయితే ఏంటి సార్? అంటే మీ ఇంటిలో, మీ కుటుంబంలో లేదా మీ మెగా ఫ్యామిలీకి సంబంధించినటువంటి ఏ ఆడబిడ్డకైనా అలా జరిగితే, ఇదే జరిగితే 14 సంవత్సరాల వయసులో గ్యాంగ్ రేప్ చేసి ఒక 6 వ్యక్తుల యొక్క వీర్యము ఆ బిడ్డ యొక్క ఒంటిలో ఉంటే ఒక 5 ఎకరాల పొలం ఇచ్చి, ఒక 20 సెంట్ల ఇళ్ల స్థలం ఇచ్చి, అట్రాసిటీ వర్తిస్తే ఎన్ని డబ్బులు వచ్చినాయో అన్ని డబ్బులు ఇస్తే చేతులు ముడుచుకొని కూర్చుంటారా సార్ మీరు? అంటే ఎస్టీ బాలిక అంత దీనస్థితిలో ఉందా? ఎస్టీ కుటుంబాలంటే మీకు అంత చులకనగా కనిపిస్తున్నాయా? డబ్బులు ఇస్తే చాలా, మా మానాలు మానాలు కాదా? మా ప్రాణాలు ప్రాణాలు కాదా? ఏ సార్, ఏ అంత గర్వం ఎందుకు సార్? అంత అహంకారం ఎందుకు సార్? అవి కూడా మీరిచ్చినవి కాదు, చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినవి కాదు, జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో ఆయన ఇచ్చాడంట. ఇచ్చిన వాటిని ఈయనేదో పోరాడి సాధించుకొచ్చాడంట. ఇవా సాధించేది నువ్వు? ఏంటి సాధించేది? ఇవే మీ ఇంట్లో, మీ కుటుంబాల్లో మీ బిడ్డలకు జరిగితే ఇలాగే కంపెన్సేషన్ ఇస్తే ఒప్పుకుంటారా సార్ మీరు? ఒప్పుకుంటారా సార్? వ్యక్తిగత విషయాల జోలికి నేను పోను, వ్యక్తిగత అంశాల జోలికి నేను పోను. కానీ అప్పుడెప్పుడో మీ అన్నయ్య గారు కుమార్తెని ఎవరో ఏదో ప్రేమించారని చెప్పేసి గన్ను పట్టుకొని తిరిగారు కదా సార్ మీరు, మీ కులానికి సంబంధించినటువంటి వ్యక్తి కాదని. ఏ సార్, మీ బిడ్డలని ఎవరన్నా ప్రేమిస్తేనే మీరు గన్నులు పట్టుకొని తిరుగుతారే కాల్చడానికి. మా బిడ్డలని రేపులు చేసి చంపేస్తే ఇచ్చినటువంటి చిల్లర ఏరుకొని బతకమని మాకు చెప్తారా? ఎలా సార్ చెప్తున్నారు ఇవన్నీ? ఎందుకు సార్ చెప్తున్నారు ఇవన్నీ? ఎలా సార్? ఒక ఉప ముఖ్యమంత్రి స్థాయిలో మీరుండి మీరు మాట్లాడవలసినటువంటి ఏం శిక్షించారు చెప్పండి అతను. వాళ్ళని ఏం శిక్షించారు? ఎందుకు శిక్షించలేకపోయారు? ఎంత తీసుకున్నారు వాళ్ళ దగ్గర? ఉప ముఖ్యమంత్రి పదవి మీకెందుకు? రిజైన్ చేసి పక్కకెళ్ళి సినిమాలు చేసుకోండి సార్, చేసుకోండి సినిమాలు. ఇంకా ఇంకా ఏమంటున్నాడు చూడండి.
ఉన్నతాధికారికి, హోమ్ మినిస్టర్ గారికి చెప్పాం.
ఓకే ఓకే
చెప్తే పోలీసు సిఐడి వాళ్ళు చెప్పింది ఏంటంటే అసలు అప్పట్లోనే ఎవరైతే దీని వెనక కుట్ర వెనక ఉంది ఇవన్నీ చెప్తున్నారో ఏ డిఎన్ఏ తారుమారు చేశారు.
ఎప్పుడు జరిగింది ఇది? ఎప్పుడు జరిగింది ఇది? 2017 ఆగస్టు 19 జరిగింది. ఆగస్టు 19 జరిగినప్పుడు డిఎన్ఏ తారుమారు అయ్యిందంటే తారుమారు ఎవరు చేసినట్టు? తారుమారు ఎవరు చేసినట్టు? అప్పటి కూటమి ప్రభుత్వం చేసినట్టు. మరి చంద్రబాబు నాయుడు గారి దోష, లోకేష్ గారి దోష, తెలుగుదేశం పార్టీ దోష, ఎవరు చేశారు తారుమారు? మొదట్లోనే జరిగిందంటున్నారు కదా. ఆ బిడ్డ ఒంటి మీద ఉన్న గాయాలు అవన్నీ సర్టిఫికెట్స్, ఆ బిడ్డ ఒంటిలో ఉన్నటువంటి వీర్య కణాలు అన్నీ క్లియర్ కట్గా డిఎన్ఏని చెప్తున్నాయి కదా. మరి ఆ డిఎన్ఏని తారుమారు చేశారంటే చంద్రబాబు నాయుడు గారు చేసినట్టే, అది మీరు ఒప్పుకున్నట్టే, క్లియర్ కట్గా కనిపిస్తున్నట్టే ప్రజలకి. మరి దీని మీద ప్రజలు ఏ విధంగా స్పందిస్తారో కూడా చూడాలి మనం.
ఈరోజు పోలీస్ చెప్తుంది ఏంటంటే సాక్ష్యాలు వీళ్ళు చెప్తున్న వ్యక్తుల మీద వాళ్ళ డిఎన్ఏకి దీనికి మ్యాచ్ కావట్లేదు.
ఓకే,
ఇది వాస్తవం.
చెప్తున్నటువంటి వ్యక్తులు, సుగాలి ప్రీతి తల్లిదండ్రులు చెప్తున్నటువంటి వ్యక్తులకి ఆ బిడ్డ ఒంటిలో ఉన్న డిఎన్ఏకి మ్యాచ్ కావట్లేదు అంటే కథ క్లైమాక్స్కి వచ్చింది. అర్థమైందా మీకేంటో? ఇప్పుడు ఏం చేస్తారా అంటే ఆ సుగాలి ప్రీతి ఒంటిలో ఉన్నటువంటి డిఎన్ఏ ఎవరో అమాయకులవి, లేనోళ్ళవి, పేదల పేర్లు చెప్పి వాళ్ళని దోషులుగా చేసి వాళ్ళని జైల్లో పెట్టడమా లేదా ఎన్కౌంటర్ చేయడమా చేస్తారు. ఇదే నేరం చేసింది ఒకడు, దోష ఒకడు, ఆ బిడ్డని కిరాతకంగా లైంగికంగా వేధించి రేప్ చేసి చంపింది వాళ్ళు. కానీ శిక్ష ఎవరికి వేయాలని చూస్తున్నారు వీళ్ళు? ఎవరో పేదలను తీసుకొచ్చి వీళ్ళే తప్పు చేశారని సినిమాటిక్గా ఒక సినిమా చేసినట్టు. అబ్బబ్బబ్బబ్బ. ప్రియాంకారెడ్డిని రేప్ చేసి చంపేస్తే పెట్రోల్ పోసి వెంటనే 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 వాళ్ళు దళిత బిడ్డలు, బీసీ బిడ్డలు, పేద బిడ్డలు కాబట్టి ఎన్కౌంటర్ చేసి పడేశారు తెలంగాణ రాష్ట్రంలో. కానీ ఇక్కడ కట్టమంచి రామలింగారెడ్డికి సంబంధించినటువంటి ఆయన్ని, ఆయన బిడ్డలని ఎందుకు ఎన్కౌంటర్ చేయాలా? ఎన్కౌంటర్ చేయకపోగా జైల్లో పెట్టి 23 రోజుల్లో వదిలేశారు. ఈ రోజునేమో పవన్ కళ్యాణ్ గారు చాలా తెలివిగా ఆ దోషులను తప్పించడం కోసం వాళ్ళ దగ్గర వేల కోట్ల రూపాయలు తీసుకొని ఈ తప్పుని వేరే పేద వర్గాల మీదకి నెట్టేయాలనే ప్రయత్నం, కుట్ర జరుగుతుంది ఇక్కడ, గమనించండి. ఎవరో ఒక ఆరుగురు వ్యక్తులను చేస్తారు, పేద కుటుంబాలకు సంబంధించినటువంటి వ్యక్తులను చేస్తారు, వాళ్ళకి డబ్బులు ఇస్తారు, ఈ నేరాన్ని మేమే చేసామని మీరు కూడా ఒప్పుకోండిరా అంటారు. అక్కడ డిఎన్ఏ వీళ్ళ పేర్లే వచ్చినాయని నిర్ధారిస్తారు. వాళ్ళ కుటుంబాలకి ఎంతో కొంత కొన్ని లక్షలు డబ్బు ఇస్తారు. ఈ ఆరుగురిని తీసుకొచ్చి చంపేయడమో, ఎన్కౌంటర్ చేయడమో, లేదా జైల్లో పెట్టడమో చేస్తారు. అబ్బా, what a story!
ఆ స్టోరీలు ఈ స్టోరీల బదులు, వీరమల్లు బదులు, భీమ్లా నాయక్ బదులు ఈ స్టోరీ తీయండి అన్న. అద్భుతమైనటువంటి స్టోరీ, మంచి హిట్ అవుతుంది సినిమా. అబ్బబ్బబ్బబ్బబ్బ, ఎంత అద్భుతంగా కథ అల్లావన్న. ఇదే జరగబోతుంది సుగాలి ప్రీతి కేసు విషయంలో. గుర్తు పెట్టుకోండి. ఏం న్యాయం న్యాయం చేస్తారు, న్యాయం చేస్తారు, న్యాయం చేస్తారు అంటున్నారు కదా, ఇదే న్యాయం చేయబోతున్నారు. అసలు సిసలైనటువంటి దోషులను పక్కన పెట్టి పేద వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తులను తీసుకొచ్చి వీళ్ళే ఆ నేరం చేశారని జైల్లోనన్నా పెడతారు, ఎన్కౌంటర్ చేసన్నా చంపుతారు. ఇది నిజం. ఓకే, ఇక సుగాలి ప్రీతి వాళ్ళ తల్లిదండ్రులను కూడా ఏ విధంగా బెదిరిస్తున్నారో పవన్ కళ్యాణ్ గారు ఇండైరెక్ట్గా ఒకసారి చూడండి.
ఎందుకంటే ఎందుకు చెప్తున్నానంటే ఇది వివేకానంద రెడ్డి గారిని చంపేశారని తెలుసు అందరికి. ఎవరైతే చేస్తున్న నిందితులు ఉన్నారో వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా చంపేస్తున్నారు. మరీ గత 5 సంవత్సరాల్లో it's classic cases.
చూడండి, రాజు నాయక్ గారు, సుగాలి రాజు నాయక్ గారు, సుగాలి పార్వతీదేవి గారు, మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. 8 సంవత్సరాలు మీరు పోరాడారమ్మా, మీకు ధన్యవాదాలు, మీకు నమస్కారం పెడుతున్నాం. ఇక మీదట మీరు జాగ్రత్తగా ఉండండి. స్వయంగా మీకు న్యాయం చేస్తామని మీ కేసును అడ్డం పెట్టుకొని పాపులారిటీ తెచ్చుకొని, మీ కేసును అడ్డం పెట్టుకొని రాజకీయం చేసి, మీ కేసును అడ్డం పెట్టుకొని ఓట్ల దండుకున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు, వివేకానందరెడ్డి గారిని ఎవరైతే చంపారో ఆ మర్డర్ చేసినటువంటి వ్యక్తుల్ని ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని చంపేస్తున్నారు. ఎందుకు చంపేస్తున్నారా అంటే వాళ్ళు ఎవరు చంపమన్నారనేది నిజం చెప్తారేమోనని వాళ్ళని చంపేస్తున్నారు. సో మీరు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ కేసుని ఇలాగే మీరు గట్టిగా పట్టుకొని ఉంటే, నిజమైనటువంటి దోషులకే శిక్ష పడాలని మీరు ముందుకెళ్తే, నిజంగా మీ బిడ్డని ఎవరు రేప్ చేసి చరిచి చంపేశారో వాళ్ళకే శిక్ష పడాలని మీరు గనక నిలబడితే, పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు మ్యాచ్ అవనటువంటి డిఎన్ఏతో కాకుండా మీరు నిజంగా నిజంగా రేప్ చేసినటువంటి వాళ్ళకి శిక్ష పడాలని కనుక మీరు దీన్నే ముందుకు తీసుకొని వెళితే మీ ప్రాణాలకు కూడా ప్రమాదం ఉందని ఇండైరెక్ట్గా, డైరెక్టో డైరెక్టో అది హెచ్చరిస్తున్నాడు. జాగ్రత్తగా ఉండండి, మీరు చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు కూడా మీరు గమనించండి, ఒక వికలాంగురాలు, కాళ్ళు లేనటువంటి ఒక బిడ్డ ఇంత ఫైట్ చేస్తుంటే నైతికంగా, సామూహికంగా, సామాజికంగా మద్దతు ఇవ్వండి, ఆవిడకి సపోర్ట్ని తెలియజేయండి. ప్రభుత్వం కూడా ఖచ్చితంగా ఆవిడకి సెక్యూరిటీ కల్పించాలి. పవన్ కళ్యాణ్ గారు అన్నటువంటి ఈ మాటలు భయభ్రాంతులకు గురిచేస్తున్నాయి, సగటు మనిషి భయపడే విధంగా ఉన్నాయి. వివేకానందరెడ్డి గారిని చంపినటువంటి వ్యక్తులను చంపేస్తున్నారంటే ఇక్కడ సుగాలి ప్రీతి గారు కూడా ఇదే విధంగా ముందుకెళ్తే వీళ్ళను కూడా చంపేస్తారనేగా హెచ్చరిస్తున్నట్టే కదా. మరి కూటమి ప్రభుత్వం 100కి 100% వాళ్ళకి సెక్యూరిటీ ఇవ్వాలని, కోర్టులు కూడా దీన్ని గమనించాలని, గమనించి వాళ్ళని రక్షించేటువంటి ప్రయత్నం చేయాలని, కోర్టులతో పాటు ఈ ప్రజాస్వామ్య రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలు కూడా అంత వీరోచితమైనటువంటి పోరాటం చేస్తున్నటువంటి ఆ తల్లిదండ్రులకి అండగా ఉండాలని, సామాజిక మద్దతును తెలియజేయాలని, వాళ్ళని రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉందని, ఈరోజు ఆ బిడ్డ దగ్గర నుంచి ఇంకొక బిడ్డ దగ్గరికి, ఇంకొక బిడ్డ దగ్గరికి, చివరికి అది మన ఇంటి దగ్గరికే వచ్చి మన తలుపు తట్టేటువంటి రోజులు వస్తాయని, ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళకి నిజంగా కఠినమైనటువంటి శిక్ష పడేంత వరకు పోరాడుతున్నటువంటి ఆ తల్లిదండ్రులకు అండగా ఉండవలసినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని, మా నిజం మీడియా మాత్రం ప్రతి సందర్భంలో ఉన్నది ఉన్నట్టు చెప్తూ నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా యొక్క లక్ష్యం. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.